ఇక విశాఖ నగరంలో పెరుగుతున్న రోడ్ల ప్రమాదాలు, మరణాలు అరికట్టేందుకు స్థానిక పోలీసులు కఠిన నిర్ణయం తీసుకున్నారు. ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ కొట్టాలని గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. No helmet no petrol స్లోగన్ను తీసుకువచ్చిన ఈ నూతన విధానాన్ని నూతన సంవత్సరం నుంచి అమల్లోకి తీసుకువస్తున్నట్లు విశాఖ అడిషనల్ డీసీపీ Praveen Kumar చెప్పారు. హెల్మెట్ లేని వాహనదారులకు ఎట్టి పరిస్థితుల్లో పెట్రోల్ కొట్టవద్దునని పెట్రోల్ బంక్ సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామని, ఈ విషయంలో పోలీసులకు పూర్తిగా సహకరించాలంటున్న విశాఖ అడిషనల్ డీసీపీతో ఫేస్ టు ఫేస్.
నియమ నిబంధనలు ఆచరణలోకి తీసుకొచ్చారు విశాఖ నగర పోలీసులు. అయితే అనేక మార్లు హెల్మెట్ ధరించాలని చెప్పేసి సిపి శంఖబ్రత బాగ్చి కావచ్చు, ఏడీసీపీ ట్రాఫిక్ Praveen Kumar ఇట్లాంటి వాళ్ళు అనేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికి కూడా ప్రజల్లో కొంత చైతన్యం తగ్గిన మేరకు ఇక్కడ నుంచి No Helmet No Petrol అన్న క్యాప్షన్తో పెట్రోల్ బంకుల్లో హోర్డింగ్స్ కనిపిస్తా ఉన్నాయి. దీని నేపథ్యంలో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఏడీసీపీ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏదైతే no helmet no petrol bunk సంబంధించి హెల్మెట్ లేనిదే పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టని చెప్పి హోర్డింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏ విధంగా అవేర్నెస్ కల్పిస్తుంది, దాని ప్రధాన ఉద్దేశం ఏంటి సార్?
దీని తాలూకా ప్రధాన ఉద్దేశము అదే ఈ 25 కానీ 23, 24 అండ్ 23 ఈ గణాంకాలు తీసుకున్నట్లయితే మాత్రము ఎవరైతే టూ వీలర్స్ డ్రైవ్ చేస్తున్నారో నాన్ వేరింగ్ హెల్మెట్స్తో డ్రైవ్ చేసి తర్వాత యాక్సిడెంట్లు గురవుతున్నారు. గురైన దాని మీద డెత్స్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. అది డ్రైవర్ కావచ్చు, పిలియన్ డ్రైవర్ కావచ్చు, నాన్ వేరింగ్ హెల్మెట్స్ మీద. అయితే దాని మీదను ఈ అవేర్నెస్ క్యాంప్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. అలాగే తర్వాతను దీనిలో స్పెషల్ డ్రైవ్ కూడా చేయడం జరుగుతుంది, రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇంచుమించు 1,85,000 వరకు వాళ్ళ తాలూకా లైసెన్సులు కూడా ఇంపౌండ్ చేసి దాని మీద మా డిటీసీకి కూడా పంపించడం జరిగింది. డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళు సుమారు ఒక 70,000 వరకు లైసెన్సెస్ కూడా సస్పెండ్ చేసినారు. అయినప్పుడు కూడా ఇంకా ఈ డెత్స్ ఇంకా అలాగా పెరుగుతూ ఉన్న నేపథ్యంతో తర్వాత కోర్టు ఆదేశాల మేరకు, అలాగే సుప్రీం ఆఫీస్ ఆదేశాల మేరకు No helmet no petrol అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ మరి స్టార్ట్ చేస్తాము. తర్వాత దీనిలో కూడా అవగాహన కల్పించడం జరిగింది. అలాగే తర్వాత అంతా ఆల్ పెట్రోల్ బంక్స్ కూడా అందరికీ ఇన్ఫామ్ చేశాము. పెట్రోల్ బంక్ ఓనర్స్ కావచ్చు, తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టాఫ్, మేనేజర్స్ కావచ్చు, వాళ్ళంతా దీనికి ఏదైతే మన Visakhapatnam సిటీలో ఇప్పుడు మన సిపి గారు ఏదైతే ఇప్పుడు ఈ డ్రైవ్ని ఇప్పుడు ఇంటెన్సిఫై చేయమని చెప్పేసి మాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ఏంటంటే మరి మేము స్టార్ట్ చేయడం జరిగింది. సైనేజ్ బోర్డులు కూడా పెట్టడం జరిగింది. తర్వాత అలాగే మా స్టాఫ్ కూడా సర్ప్రైజ్గా అక్కడ స్టాఫ్ కూడా ప్రతి బంకు దగ్గర ఉండడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా హెల్మెట్ ధరించకుండా వచ్చి చేసినట్లయితే ఇక నా మొట్టమొదట అయితే మాత్రం ఫైన్ జనరేట్ చేస్తున్నాము. సెకండ్ టైం అయినట్లయితే మాత్రం లైసెన్సెస్ కూడా మళ్ళీ అగైన్ మళ్ళీ వాళ్ళ తాలూకా ఇంపార్టెంట్ మేము సీజ్ చేసి తర్వాత ఆర్టీఓ గారికి, డిటీసీ వారికి అది పంపించడం జరుగుతుంది. వాళ్ళు డిటీసీ Visakhapatnam వారు కూడాను దాన్ని లైసెన్స్ కూడా 3 నెలలు సస్పెండ్ చేస్తున్నారు. అలాగే సుమారు ఇంచుమించుగా మనకి మేము టోటల్గా 1,85,000 లైసెన్సెస్ సీజ్ చేసాము. డిటీసీ గారు పంపించిన మేరకు వాళ్ళు 70,000 వరకు ఆల్రెడీ సస్పెండ్ చేశారు. ఇంకా కొంత పెండెన్స్ ఉంది, వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు ఉన్నారు. తర్వాత దీని తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించే నేపథ్యంతో ఈ డ్రైవర్ అనేది హెల్మెట్ వేరు చేయకుండా పెట్రోల్ కొట్టించడానికి వెళ్ళి చేసినట్లయితే మాత్రం అక్కడ మరి పెట్రోల్ కొట్టరు. అలాగే ఈ పోలీసులు పట్టుకున్నట్లయితే ఫైన్ వేస్తారు, వెహికల్ సీజ్ చేస్తారు, లైసెన్స్ కూడా సీజ్ చేస్తారని చెప్పేసి ఇదైతే మాత్రం రీచ్ అవుతుంది. ఏయూ ఎగ్జిబిషన్ గ్రౌండ్, అలాగే తర్వాత మనకి అటువైపు బీచ్లోకి వచ్చినట్టు సిపిఆర్లో 1, 2, తర్వాత కొత్త ఆర్కే బీచ్లో కూడాను కొన్ని పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇదంతా అందరికీ ఈ మెసేజ్ రీచ్ అయ్యేటట్టు మాత్రం కంప్లీట్గా అవన్నీ ఆల్ ఛానల్స్ కూడా మరి చెప్పడం జరిగింది. తర్వాత ఆ రోజు అయితే మాత్రం ట్రాఫిక్ ఆంక్షలు అనేవి ఉన్నాయి. అలాగే బీఆర్టీఎస్ కూడా క్లోజ్ చేస్తాము. బీఆర్టీఎస్ కూడాను నైటు 8 గంటల నుండి మార్నింగ్ 1వ తారీఖు 5 గంటల వరకు కూడా కంప్లీట్గా బీఆర్టీఎస్ క్లోజ్ చేస్తున్నాము. తర్వాతను అలాగే ఈ మన తెలుగు తల్లి ఫ్లైఓవర్ కూడా అది కూడా క్లోజ్ చేస్తున్నాము. న్యూ ఇయర్ సందర్భంగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎంజాయ్ చేసినప్పుడు కూడాను ఎవరికి ఎటువంటి అంతరాయం లేకుండా చేయకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడాను పోలీసుకు సహకరించమని చెప్పేసి మేము కోరుతున్నాము.
ఏదైతే గతంలో గణాంకాల దృష్ట్యా ప్రమాదాలను అరికట్టేందుకు ప్రత్యేకంగా హైకోర్టు ఆదేశాల మేరకు నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు ట్రాఫిక్ విభాగం ప్రత్యేకంగా అన్ని పెట్రోల్ బంకుల్లో కూడా హెల్మెట్ లేనిదే ఆ పెట్రోల్ కొట్టే అంశం లేదని చెప్పి కూడా బోర్డులతో పాటు ప్రజలకు కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. మరోవైపు 31st new year సెలబ్రేషన్లో కూడా ప్రత్యేకంగా అటు బీచ్ ప్రాంతంతో పాటు బీఆర్టీఎస్ రోడ్లతో పాటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ వంటి ప్రధాన ఏరియాలో కూడా నైట్ 8 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు ఎటువంటి ఎలో చేసే అంశం లేదు. ప్రజలు కూడా గమనించాల్సిందిగా ట్రాఫిక్ సంబంధించిన ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ మనతో పాటు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో Durga Prasad, YK news, Visakhapatnam.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to YKTV.
This is Viraj Ashwin. Please subscribe to YKTV Network.
Please watch YK News.